నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఓట్ల సవరణ జరిగినప్పుడు మనమే అధికారంలో ఉన్నాం, సరిగ్గా పరిశీలించకపోవడం మన తప్పే అని మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ల జాబితాలో ఓట్ల చోరీ అంటూ rahul gandhi చేసిన ఆరోపణకు కాంగ్రెస్ పార్టీకి చెందిన మంత్రి kn rajanna సమాధానమిచ్చారు. rahul gandhi వెర్రితనాన్ని బయటపెడతావా అని ఆగ్రహించిన హైకమాండ్ రాజన్న పదవిని పీకేసింది. కానీ రాజన్న వ్యక్తం చేసిన సందేహమే అందరికీ ఉంది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఓట్ల చోరీ జరిగి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎలా అధికారంలోకి వచ్చి ఉండేది? అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించక ముందు బీజేపీ ప్రభుత్వమే ఉంది. ఓట్ల చోరీ చేసి గెలవగలిగితే ఎందుకు బీజేపీ పరాజయం పాలైంది? కాంగ్రెస్ ఎలా గెలిచింది? rahul gandhi ఈ లాజిక్ మిస్ అయ్యారు, కానీ ప్రజలు మిస్ కారు. ప్రతిపక్ష నేతలు ఎవరైనా అధికార పార్టీ మీద పోరాడతారు. వారి పోరాటంలో ప్రజల్ని మెప్పించి అధికారంలోకి రావాలనుకుంటారు. కానీ మన దేశ రాజకీయాల్లో ప్రతిపక్ష నేత మాత్రం భిన్నం. ఆయన ఎన్నికల కమిషన్ని టార్గెట్ చేస్తుంటారు. తమ పరిశీలనలో తేలిందంటూ కర్ణాటకలోని మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్ల జాబితా అక్రమాలు అంటూ బయటపెట్టారు. దాన్ని ఆయన ఖచ్చితమని అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఎన్నికల సంఘం rahul gandhi ప్రకటించినవి వాస్తవాలేనని చెప్పి ఫిర్యాదు చేయాలని కోరింది. ధృవీకరించి అఫిడవిట్ లాగా ఇవ్వాలని కోరింది. కానీ ఆ పని చేయడానికి రాహుల్ సిద్ధంగా లేరు. రాహుల్ ఎన్నికల సంఘంపై పోరాడాలని అనుకోవడమే వ్యూహాత్మక తప్పిదం. ఆయనకు ఆ సలహాలు ఎవరు ఇచ్చారో కానీ ఇప్పుడు కర్ణాటకలోని మహాదేవపుర ఓటర్ల జాబితాను బయటపెట్టే అదే అనుబాంబు అని ప్రకటించుకోవడం మరింత వ్యూహాత్మక తప్పిదం. ఓటర్ల జాబితాలో అక్రమాల గురించి హర్యానా లేదా మహారాష్ట్రలోని జాబితా తీసుకుని ఉండాల్సింది. ఎందుకంటే అక్కడ తాము గెలవాల్సింది ఓడిపోయామని అంటున్నారు. ఎగ్జిట్ పోల్స్ అనుకూలంగా వచ్చినా గెలవలేదని వాపోతున్నారు. అక్కడ జాబితాను కాకుండా కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఓటర్ల జాబితాలో అవకతవకలని ఎన్నికల సంఘంపై యుద్ధం చేయడానికి బయలుదేరడం విచిత్రం. rahul gandhi చెప్పిన మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గం పూర్తి స్థాయిలో పట్టణ ప్రాంతం. బెంగళూరు అంటే ఉపాధి కేంద్రం. దేశం నలుమూలల నుంచి వచ్చి అక్కడ స్థిరపడతారు. ఓటర్లుగా నమోదు చేసుకుంటారు. తమ సొంత ప్రాంతాల్లో ఓట్లు ఉన్నా అదే పని చేస్తారు. అందుకే మెట్రో నగరాల్లో ఓటింగ్ ఎప్పుడు 50% వరకు రాదు. హైదరాబాద్లోనూ అంతే. మహాదేవపురాలో అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న 6.5 లక్షల మంది ఓటర్లలో లక్ష ఫేక్ అని రాహుల్ అన్నారు. అందులో ఎన్ని నిజాలు ఉన్నాయో విచారణలో తెలియాలి. ఓటర్ల జాబితాలో లోపాలు ఫలితాలను మార్చలేవు. సాయంత్రం 5 గంటల తర్వాత రిగ్గింగ్ చేస్తున్నారని రాహుల్ ఆరోపిస్తున్నారు. కానీ అలా చేయాలంటే కొన్ని వేల మంది భాగస్వామ్యం కావాలి. ఎన్నికల ప్రక్రియలో అది అసాధ్యం. అదే సమయంలో పోలింగ్ వ్యవస్థలో కాంగ్రెస్ ఏజెంట్లు ఉంటారు. కర్ణాటక లాంటి బలమైన క్యాడర్ ఉన్న రాష్ట్రాల్లో ప్రతి పోలింగ్ కేంద్రాల్లో తమ ప్రతినిధి ఈవీఎంకు సీల్ వేసి వరకు ఉంటారు. మరి రిగ్గింగ్ ఎలా జరుగుతుంది? మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలో rahul gandhi బయటపెట్టిన అంశాలపై మీడియా ఫ్యాక్ట్ చెక్ చేసింది. ఓ చిన్న ఇంట్లో 80 మంది ఓటర్లను చూపిస్తున్నారని రాహుల్ అన్నారు. అక్కడికి వెళ్లి మీడియా చెక్ చేస్తే అది నిజమని తేలింది. అక్కడ ఓటర్లు ఎవరూ లేరు. ఎందుకంటే వారంతా వలస కూలీలు. గుర్తింపు కార్డు కోసం రెంటల్ అగ్రిమెంట్తో ఓటు నమోదు చేసుకుంటారు. మరో చోట ఉపాధి దొరకగానే వెళ్ళిపోతారు. కానీ ఓటర్ జాబితాలో పేరు అలాగే ఉంది. మరో కేసులో ఓ వ్యక్తి బెంగళూరులోనూ ఉన్నాడు. కానీ గతంలో ఇతర రాష్ట్రాల్లో ఉన్నప్పుడు అక్కడ కూడా ఓట్లు నమోదు చేయించుకున్నాడు. ఆ ఓట్లు తొలగించలేదు. ఓటర్ జాబితాలో డూప్లికేట్ ఓట్లు, చనిపోయిన వారి ఓట్లు, ఫేక్ ఓట్లు ఇలా చాలా ఉంటాయి. నగరాల్లో అయితే ఇవి ఇంకా ఎక్కువగానే ఉంటాయి. ఉపాధి కోసం వచ్చిన వారు ఓటు నమోదు చేసుకుంటూ ఉంటారు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఓట్లు నమోదు చేసుకుంటారు. ఓటర్ జాబితాలో ఉండే ఇలాంటి తప్పిదాల వల్ల మెట్రో సిటీలో 50% కూడా పోలింగ్ జరగదని చెప్తుంటారు. ఎందుకంటే ఓటు నమోదు చేసుకొని పోయిన వాళ్ళు ఆ సంగతి మర్చిపోతారు. ఇంకో చోట ఓటు నమోదు చేసుకుంటారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఓట్ల చోరీ అంటూ మాట్లాడుతున్న రాహుల్ బీహార్లో ఇలాంటి అక్రమాల్ని తొలగించేందుకు చేపట్టిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను ఆయన వ్యతిరేకిస్తున్నారు. మహాదేవ్పురలో ఉన్న సమస్య అన్ని రాష్ట్రాల్లో ఉంది. దీన్ని సరిచేయాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు. బీహార్లో ఈసీ చేస్తుంది కూడా అది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేసి ఓటర్ల జాబితాను సంస్కరిస్తున్నారు. కానీ బీహార్లో ఓటర్లను తీసేస్తున్నారని గగ్గోలు పెడుతున్న రాహుల్ ఇప్పుడు ఓటర్ల జాబితాలో 3-4 ఎంట్రీలు ఉన్నాయని ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ఓటర్ల జాబితాను పూర్తి స్థాయిలో సంస్కరించేందుకు దేశమంతా ఎస్ఐఆర్ ప్రక్రియ చేపట్టాలనే డిమాండ్ని rahul gandhi చేయాల్సి ఉంది. ఈ సమస్యకు పరిష్కారం పూర్తి స్థాయిలో ఓటర్ కార్డులను ఆధార్తో అనుసంధానం చేయడం. గతంలో ఇలాంటి ప్రయత్నం జరిగినప్పుడు rahul gandhi అడ్డుకున్నారు. సుప్రీంకోర్టులో కేసులు వేసి తమ పార్టీకి చెందిన లాయర్లతో వాదింపచేశారు. చివరికి అనుసంధానం చేయకుండా చేశారు. ఇప్పటికీ ఆటంకాలు సృష్టిస్తూనే ఉన్నారు. 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. నాడు చాలా విషయాల్లో తలదూర్చారు. నాటి కేబినెట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం జారీ చేసిన ఆర్డినెన్స్ ని మీడియా ముందు చింపేసి సొంత ప్రధానమంత్రిని అవమానించారు. అంత బలవంతుడు, రాజ్యాంగేతర శక్తిగా ఉన్న నేత ఎందుకు ఓటర్ల జాబితాలో సంస్కరణలు అమలు చేయలేదు? అన్ని ఆరోపణలు చేయడం, తర్వాత రాజ్యాంగం వ్యవస్థకు క్షమాపణలు చేయడం ప్రతిపక్ష నేతకు పరిపాటిగా మారిపోయింది. నిన్నటి వరకు rahul gandhi ఎక్కువగా ఈవీఎంలను నిందించేవారు. ఈవీఎంలను మేనేజ్ చేసి గెలుస్తున్నారని వాదిస్తూ వచ్చారు. కానీ హఠాత్తుగా ఈవీఎంల గురించి మర్చిపోయారు. ఓటర్ల జాబితాను తెరపైకి తెచ్చారు. ఓటముకు కారణాలు వెతుక్కోవడంలో ఉండే సూక్ష్మ బుద్ధి తమ వైఫల్యాలకు కారణాలు వెతుక్కోవడంలో ఎందుకు చూపించలేకపోతున్నారు? ఈ విషయంలో మాత్రం ప్రజల్ని పెడుతూనే ఉన్నారు. హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ కి భిన్నంగా ఫలితాలు వచ్చాయని, అవే రుజువని రాహుల్ వాదించడానికి వెనుకాడటం లేదు. అయితే పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఎగ్జిట్ పోల్స్ బీజేపీ ఓటమికి 400 సీట్లు వస్తాయని అంచనా వేశాయి. కాంగ్రెస్ పార్టీకి మరోసారి ప్రధాన ప్రతిపక్ష హోదా రాదని లెక్కలు చెప్పాయి. కానీ ఏం జరిగింది? కాంగ్రెస్ పార్టీ 99 స్థానాల్లో విజయం సాధించింది. మరి ఈ ఫలితాలపై తమకు అనుమానాలు ఉన్నాయని ఎందుకు అనడం లేదు? ఇంకో 25 సీట్లు వస్తే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండేది కాదని, ఆ 25 సీట్లను ఓట్ల చోరీ ద్వారా బీజేపీ గెలుచుకుందని విచిత్రమైన వాదన వినిపిస్తున్నారు. భారత ప్రజాస్వామ్య ఎన్నికల గురించి కాస్తంతైనా అవగాహన ఉంటే ఇలా మాట్లాడరు. ఒక్క ఓటుతో గెలిచిన వారి దగ్గర నుంచి 6-7 లక్షల ఓట్ల మెజారిటీతో గెలిచిన వారి వరకు అందరూ ఉన్నారు. కొద్ది తేడాతో ఓడిపోయామని ఓట్ల చోరీ జరిగిందని అంటారా?
చేతగానితనానికి ఇంతకన్నా పరాకాష్ట ఏమంటుంది? ఈవీఎంలపై, ఓటర్ల జాబితాలపై నమ్మకం లేకపోతే తెలంగాణ ఎన్నికల ఫలితాలను రిజెక్ట్ చేయాల్సి ఉంది. ఎందుకంటే అంతకుముందు 10 ఏళ్ల పాటు తెలంగాణలో జరిగిన ఏ ఒక్క ఉప ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయింది. సాధారణ ఎన్నికల్లో అయితే చెప్పాల్సిన పని లేదు. అంత ఎందుకు, 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ఏడాది ముందు జరిగిన మునుగోడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కోల్పోయింది. మరి ఏడాదిలో ఎలా అధికారంలోకి వచ్చింది? ఇక్కడ ఓట్ల చోరీ జరిగిందని ఎందుకు ఫలితాలను రిజెక్ట్ చేయలేదు? బీహార్లో అక్రమంగా వలస వచ్చిన వారిని ఓటు బ్యాంకుగా చూసి దేశ భద్రతకు ముప్పు తెస్తున్నారు. వారిని ఓటర్లుగా మార్చుకొని రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు. బెంగాల్లో బెంగాలీ మాట్లాడే బంగ్లాదేశీ ముస్లింలకు ఆశ్రయం ఇచ్చి వారిని అనధికార దేశ పౌరుల్ని చేయాలనుకుంటున్నారు. ఓటు బ్యాంకుగా మార్చుకోవాలని మమతా బెనర్జీ భావిస్తున్నారు. ఎన్నికల సంఘం అలాంటి వారిని ఓటర్ల జాబితా నుంచి తప్పించకుండా ఉండడానికి ఈ భారీ మైండ్ గేమ్ ఆడుతున్నారు. అందుకే రాహుల్ తనంటే ఆ పార్టీ మిత్రపక్షాలన్నీ తందానా అంటున్నాయి. ఆ పార్టీలు కూడా రాహుల్ చేస్తున్న కుట్రను అర్థం చేసుకోలేకపోతున్నాయి. rahul gandhi ఈసీ విశ్వసనీయతను దెబ్బతీసే దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను చావు దెబ్బ కొట్టడానికి కుట్ర చేస్తున్నారు. భారత ప్రజాస్వామ్యానికి నమ్మకమే పునాది. అలాంటి పునాదుల్ని కాపాడేది ఎన్నికల సంఘం. ఆ ఎన్నికల సంఘం విశ్వసనీయతను దెబ్బతీయడానికి rahul gandhi ఓటర్ల జాబితాలో ఉండే చిన్న చిన్న తప్పిదాలను భూతద్దంలో చూపించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆ పేరుతో వీధుల్లో నాటకాలు ఆడుతున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ వారసుడిగా ఇప్పటి వరకు ఆ పార్టీకి ఒక్క విజయం అందించలేని అసహాయుడు, నిస్సహాయుడుగా ఉన్న తన ముద్రను, తన వైఫల్యాన్ని ఎన్నికల సంఘంపై రుద్దాలనుకుంటున్నాడు. సరిగ్గా ఓటర్ల జాబితాలు ఉండి ఉంటే తాము గెలిచే వాళ్ళమని అనిపించుకోవాలని అనుకుంటున్నాడు. కానీ rahul gandhi ప్రయత్నం మొదట్లోనే తేలిపోయింది. ఓటర్ జాబితాలో ఉండే చిన్న చిన్న లోపాలతో ఎన్నికల సంఘాన్ని తప్పుపట్టి ఆయన దేశంపైనే కుట్ర చేస్తున్నారని, దేశ ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారని ప్రజలకు అర్థమవుతుంది. నిజమైన భారతీయుడివైతే ఇలాంటి వ్యాఖ్యలు చేయరు అని మన దేశాన్ని కించపరిచేలా రాహుల్ చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ డౌట్ ఇప్పుడు దేశ ప్రజలందరికీ వస్తుంది. ఎందుకంటే భారత అంతర్గత సమస్యలను ప్రపంచం ముందు చర్చకు పెడుతున్నారు. విదేశాలకు వెళ్లి భారత్పై వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తారు. అంతర్జాతీయ సమాజంలో పరువు పోయేలా పత్రికల్లో ఆర్టికల్ రాయిస్తున్నారు. భారత్పై ఈర్ష్యతో రగిలిపోయే దేశాలకు రాహుల్ ఓ ఆయుధంగా మారిపోయారు. రాహుల్ నిజమైన భారతీయుడైతే మన దేశ ప్రజాస్వామ్య పునాదులపై ఎందుకు కుట్ర చేస్తారు? అర్థం పర్థం లేని ఆరోపణలతో ఎందుకు ఈసీపై దాడి చేస్తున్నారు? దేశమే టార్గెట్గా రాహుల్ చేస్తున్న కుట్రను భగ్నం చేయాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.